రథసప్తమి సందర్భంగా మాజీ శాసనసభ్యురాలు గుండ లక్ష్మీదేవి ఆధ్వర్యంలో అరసవెల్లిలో తన నివాసం వద్ద మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఏడాది రథసప్తమి సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. సుమారు 7,000 మంది ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని ఆమె పేర్కొన్నారు. జగత్తును మేల్కొల్పే సూర్యభగవానుడి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలపై ఉండాలని ఆమె ఆకాంక్షించారు. జగత్తులో మనం బ్రతుకుతున్నామంటే దానికి కారణం సూర్యనారాయణ స్వామి అని ఆమె పేర్కొన్నారు.
రథసప్తమి పర్వదినాన్న ప్రతి సంవత్సరం కూడా మా అరసవిల్లి గ్రామంలో అరసవిల్లి పెద్దలు, అదేవిధంగా గ్రామస్తులందరూ కలిపి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. కనీసం 10,000 మంది వరకు ఇక్కడ భోజనాలు చేయటం కూడా జరుగుతుంది. అందుకు రాత్రి నుంచి మా పిల్లలందరూ కష్టపడి అందరికీ ఎవరికి లేదనకుండా సాయంత్రం 5 వరకు భోజనాలు వడ్డిస్తారు. అందుకే నాకంటే వాళ్ళతోనే మీరు మాట్లాడించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అరసవెల్లి గ్రామము మన మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి గుండ లక్ష్మీదేవి గారి ఇంటి వద్ద అరసవెల్లిలో యువత, పెద్దలు అందరూ సహకారంతో గత 20 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అరసవెల్లి దేవాలయంలో వస్తున్నటువంటి ప్రతి భక్తులు కూడా ఇక్కడ కొన్ని సంవత్సరాల తరబడి వచ్చి అన్నదానం చేయడము, అన్నదానం చాలా బాగుంది, చక్కగా నిర్వహిస్తానని చెప్పడంతో మేము మరింత ఉత్సాహంతో నేటికి 20 సంవత్సరాలుగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమానికి ఊరు పెద్దలు, రైతులు, యువత, వ్యాపారస్తులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ కూడా ఎవరికి తోచింది వారు సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించాలని మమ్మల్ని కోరుతున్నారు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ అన్నదానం దగ్గరకు వచ్చేటప్పటికి కొంత ఆటంకం కలిగిస్తున్నారు, తర్వాత తెల్లవారు తెరుస్తున్నారు. ఇక్కడ నుండి కూడా మేము ప్రతి సంవత్సరం ఇది చేస్తాం కాబట్టి వాళ్ళ నుండి కూడా మంచి సహకారం మాకు అందిస్తే మేము భక్తులకి ఆకలితో ఇంటికి ఎవరికి పంపించమని నినాదంతో మా యువతంతా చేస్తున్నారు. అందుకని మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.